Welcome to my YouTube channel, this is Abhi. ఇవాళ అయితే నా బండి పూజ చేపినికి తీసుకొని వెళ్తున్నా. నా బండిని పూజ చేసుకొని తీసుకొని వెళ్తున్నా. బండి తీసుకొని 1 మంత్ అవుతుంది, కానీ ఇంకా పూజ చేపియలే. ఇవాళ తీసుకొని అయితే వెళ్తున్నా. 1 మంత్ పైన అయింది, కానీ ఇంతవరకు అయితే పూజ చేపియలే నా బండికి. పూజ అయితే పాలకుర్తిలో చేపిస్తున్నా, ఎందుకంటే కొంచెం సెంటిమెంట్ అనమాట. ప్రతి ఎప్పుడు బండి తీసుకున్నా అంటే మేము ఇంతకుముందుకు ఒక బండి తీసుకున్నాం, దానికి అప్పుడు ప్రతిసారికి ఆడికే పోతాం ఏదికైనా. సో మాకు సెంటిమెంట్ అనమాట. ప్రజెంట్ అయితే ఆడికి వెళ్తున్నాం. ఇప్పుడు ఇంటికాడ ఉన్నాం. టైం అయితే 7 అవుతుంది. Let's go, పోతూ పోతూ మాట్లాడుకుందాం మనం అయితే. ఏమైంది? రామాల పోదాం. ఖాళీ ఇంకో బ్యాగ్ పట్టుకో. ఉంటే బాగానే ఒక నాకు కూడా తెలియదు గుడి. ఇగో మన బండి అక్కడ ఉంది. ఈ జుట్టు అంతా తీపాలంటే మస్తు బాధ అవుతుంది, కానీ మొక్కు కదా, తీపియాలి పక్క తప్పదు. ఈ పూజ సామాన్ కొన్నికి వద్దామంటే ఆయన టిఫిన్ తిన్నికి పోయిందంట. ఒక హాఫ్ అన్ అవర్ ఆగంటుండు పూజారి. పూజ సామాన్ వచ్చిండు. పూజ సామాన్లు తీసుకొని చిల్లులు వెళ్ళిపోయి పైకి పైకి కాదు, ఫస్ట్ పూజ చేయించుకోవాలి, తర్వాత గుండు కొట్టియాల. చాలు. ఎంత రేట్ ఎంత? అబ్బో, చాలా చాలా ఎక్స్పెన్సివ్ ఉన్నాయి ఒక్కొక్కటి. ఏం లేవు ఇందులో, ఒక కొబ్బరికాయ, నిమ్మకాయ, ఇంకా సంథింగ్ అవి ఉన్నాయి. వాటికే 200 అంట. మస్తు ఎక్స్పెన్సివ్ ఈడ ఏదైనా. పెట్టు. మళ్ళా ఇది పట్టుకో. అగో లోపల.
వచ్చిందే ఇప్పుడే, అయ్యగారు అంటానా? వచ్చిందే ఇప్పుడే. నిమిషం కూడా కాలేదు నువ్వు వచ్చి.
Tommy, Tommy. వీడు ఇట్లా ఓమని రాస్తారా?
అయ్యగారు వేస్తాను నాన్న.
ఆడేస్తారా?
వేస్తాడు.
అది తెలియదు నాకు, తెలిసే మళ్ళా నేను వేస్తారా? ఫస్ట్ టైం కదా, నేను ఫస్ట్ టైం కదా.
గాతుం యజ్ఞవతి దైవీ స్వహ శిరస్సు స్వస్తిర్మానుషేభ్యః మూర్తం జగద్భేషజం శం నో చతుష్పది. ఓం శాంతి శాంతి. సహస్రీర్షా పురుష సహస్రాక్ష భూమి విశ్వతో అస్యాదిత్యశాంగలం పరుషం వేదం సర్వం యద్మూర్తమత్సమోయం వృధా ముచక్షేణ ఆతిరోహతి తవానः సమీమతో ధ్యాయత్ పురుషః కైకాభూతవత్పురుషపాదో వివర్తన తతో విశ్వకృభ్య.
ఇది వేరెక్కడైనా కడితే మంచిగా ఉంటుంది కదా. ఇది ఇక్కడ కడితే ఊసిపోతట్టుంది.
ఏం ఉండదు. మనం దీన్ని టైట్ చేసుకోవాలి తర్వాత. ఏమంటారా? ఇక్కడనే ఉండాలి ఇక ఇది.
ఆడనే ఉండాలా? వేరే ప్లేస్ చేంజ్ చేయొద్దా?
రైట్ సైడ్ ఉండాలి, అటు సైడ్ కట్టు. కిందికి కట్టుకోవచ్చు కానీ గీడ కట్టాలి, కిందికి కట్టుకో గిల్ల. ఇది వేడి ఉందని ఇక్కడ కట్ట. అదే వేడి ఉందిగా.
ఉండని నాన్న.
సర్లే, ఉన్నాయి సార్.
తర్వాత కట్టుకుందాం.
ఉన్నాయి, ఉన్నాయి.
అమ్మా, తిరుగుతావా? తిరుగుతావా? ఆ, తిరుగు, రెండు చేతులు పట్టు, రెండు చేతులు పట్టు. ఓం నమః శివాయ మూడు చుట్టూ తిరుగు. యాని కాని చ పర్వాణి, యాని కాని చ జన్మాని తాని కాని కాని ప్రదక్షిణ పద పద పాపో పాపాత్మా నమః శివాయ. ఇది బీరువా చేసుకోండి. పాహి శరణాగత వత్సల్య రక్ష రక్ష సోమేశ్వర లక్ష్మీ నరసింహస్వామి నమః. ఫస్ట్ ఒక హారతి అండి, తర్వాత మూడు చుట్టూ తిరుగు. ఫస్ట్ హారతి, ఇక పైన ఏం కాదు మనకు. చిన్నగా శివలింగానికి ఇట్లా హారతి అండి, ఇక పైన ఏం కాదు. రైట్, ఇటు తిప్పండి ఇక, ఏం కాదు. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి తన్నో అటు రెండు తిప్పు. తన్నో దంతి ప్రచోదయాత్. యాంత్రిక వాహన నారి.
గుండు కొట్టించుకొని ఇలా చిన్నగా దర్శనం. మరి రావు సూచి ఉరికి రావాలి. దబ్బా దబ్బా. బొమ్మలు కొనియవా?
నీకా కొనిస్తా.
చెప్పే.
బుడ్డ పాపాయి.
నాకు ఒక ట్రక్, ఒక ట్రాక్టర్ కావాలి, ఆడుకుంటే ఇంట్లో. అవుతాయింది కొని అంటే.
చిన్న బుజ్జి పాపాయి, నీకు ట్రక్కులు ట్రాక్టర్లు కొనిస్తా.
ఒక కొబ్బరికాయ 50? ఏం చేస్తున్నావు డాడీ? ఏం చేస్తున్నావు? ఫస్ట్ ఇప్పుడే దర్శనం అంతా అయిపోయింది. మొత్తం బోడగా బోడగా అయిపోయింది మొత్తం. దర్శనం అయిపోయింది జస్ట్. ఒక ప్లేట్ దోశ నీకేమా? నీకు?
పూరీలు ఇట్లనే చూసినావు ఆడ మంచిగా లేవు.
పూరీలు కాదు, బోండాలు.
ఇగో బండి పెట్టి టిఫిన్ అయితే అయిపోయింది. జస్ట్ టిఫిన్ తిని పూజ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది.